Hello viewers, welcome to our channel. ఎప్పుడైనా ఎవరైనా ఇలా మిక్స్డ్ Fruitsతో curd రైస్ తిన్నారా? తింటే వదలరు మరి, అంత బాగుంటుంది. మరి హోటల్స్లో స్పెషల్ curd రైస్ అంటే ఇలా మిక్స్డ్ Fruits చేసి ఇస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాసెస్ ఏంటో సింపుల్గా చూసేద్దామా? ఈ curd రైస్కి వేడి వేడి అన్నం తీసుకోవాలండి. హాట్ రైస్ అయితేనే బాగుంటుంది. వేడి వేడి అన్నం తీసుకుని ఇలా నేను చూపించిన విధంగా స్పూన్ పెట్టి ఇలా మెదిపాలి. అంటే అన్నాన్ని కొంచెం మెత్తగా చేసుకోవాలి, అలా అని ముద్దగా మెత్తగా కాదు, కొంచెం మెత్తగా అన్నం చేసుకొని ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇందులో కొంచెం మనం salt as per taste salt వేసుకోవాలి. అలాగే గడ్డ పెరుగండి, చక్కగా ఉండేది, నీళ్ళలాగా ఉండకుండా చక్కగా గడ్డగా ఉండేది ఫ్రెష్ పెరుగు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. సరిపడంత పెరుగు వేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మరి curd రైస్తోనే కర్డ్తోనే కాకుండా కొంచెం లిటిల్ బిట్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా curd రైస్ని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు Fruits మనం మిక్స్ చేసుకోవాలి. Fruits యాడ్ చేసుకోవాలి, కాంబినేషన్ బట్టి యాడ్ చేసుకోవాలి. నేనైతే మ్యాంగో త్రీ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే యాపిల్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నవి, అలాగే పైనాపిల్ కూడా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకుని ఒక త్రీ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అలాగే దానిమ్మకాయ కూడా నేను వేసుకున్నాను, ప్రోమోగ్రానైట్. ఇవన్నీ వేసుకుని జస్ట్ ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. కాంబినేషన్ బట్టి వేసుకోవాలండి, ఏ ఫ్రూట్ బట్టి ఆ ఫ్రూట్ కాదు, కాంబినేషన్ బట్టి. ఇందులో ఇంకా గ్రేప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, సీడ్లెస్ వేసుకుంటే బాగుంటుంది, బనానా వేసుకోవచ్చు. కాంబినేషన్ చూసుకుంటే బాగుంటుంది. కాంబినేషన్ లేకుండా వేసుకుంటే మళ్ళీ మనం curd రైస్ని తినలేము. దాన్ని బట్టి కాంబినేషన్ బట్టి చూసుకుంటే పెరుగన్నం ఉంటుందండి. మరి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా రోజు ఇలాగే తినాలనిపిస్తుంది, ఏ కూర అవసరం లేదు, ఈ curd రైస్ ఉంటే చాలు అనిపిస్తుంది. మరి బాగుంది కదా, నచ్చింది కదా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe, share. Thank you.